రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలి, TDP వాళ్ళు హత్యలు చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఎలా చూస్తారండి దీన్ని?
ఇంతకుముందు నలభై మందిని యాభై మందిని చంపేశారు రోడ్ల మీద, అర్థమైందా?
హ్మ్. ఆ!
వాటికి మరి ప్రతి ఇప్పుడు జగన్ అధికారంలో ఉండాడు కదా అప్పుడు, మరి ఎవరు మాట్లాడాలి అంతకుముందు?
హ్మ్. హ్మ్.
ఎవడు ధైర్యంగా మాట్లాడేవాడు కాదు.
హ్మ్. ఇప్పుడు అంతకుముందు ఎవరన్నా రోడ్డు మీదకొచ్చి మాట్లాడినా, ఎవరన్నా వీడియోలు పెట్టినా సరే వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగేది. ఇప్పుడు ఉందా అది?
ఇప్పుడేం లేదు, అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు అది పూర్తిగా మాపి లేదు.
హ్మ్. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని జగన్ మొన్న ఢిల్లీలో ధర్నా చేశాడు.
ఢిల్లీ ఎందుకు ఇక్కడ ధర్నా చేయొచ్చు కదా?
హ్మ్.
నువ్వు ఢిల్లీ ఎందుకు? ఢిల్లీలో నీకు ఎవరు తెలుసు?
హ్మ్.
ఢిల్లీలో ఇప్పుడు ఎవరు తెలుసు వాడికి?
ఆ! ఆ!
ఒకడు వచ్చినాడు ఎవడో ఎంపీ, అక్కడ ఢిల్లీలో ధర్నా చేస్తే ఒకే ఒకడు వచ్చినాడు వాడికి మద్దతుగా.
ఎంపీ. హ్మ్. ఇప్పుడు ఎందుకు అసెంబ్లీ మానేసి మరీ ఢిల్లీ వెళ్ళాల్సిన బ ఇదేంటంటారు?
ఇక్కడ ఇక్కడ మరి అసెంబ్లీలో సమాధానం చెప్పాలి కదా, సమాధానం చెప్పలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
నువ్వేం మంచి చేసావు అనేది వాడికి తెలియాలి కదా.
హ్మ్. అంటే మొన్న ఆయన వినుకొండలో కూడా వ్యాఖ్యలు చేశారు. నలభై రోజుల్లో ముప్పై ఆరు హత్యలు చేశారు కూటమి ప్రభుత్వం అంటున్నారు.
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హత్యలేం జరగలేదా? ఇవన్నీ మామూలే. ఇప్పుడు రాజకీయం అంతా వాళ్ళు వీళ్ళ మీద చెప్పుకోవడం, వీళ్ళు వాళ్ళ మీద చెప్పుకోవడం అనేది సహజంగా జరిగేది. హత్యలు అనేది ఈ రాజకీయ హత్యలే కానీ ఏ అయినా కానీ ఏ ప్రభుత్వంలో జరిగాయి. ఇది ప్రత్యేకంగా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ కూటమిలో ఉన్నప్పుడు కానీ జరిగినవి కాదు.
ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గతి తప్పింది, రాష్ట్రపతి పాలన కావాలని జగన్ అంటున్నారు. కావాలంటారా?
ఏం అక్కర్లేదండి, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. మరి ఎందుకని ఆయన అలా అంటున్నారు?
ఏమంటే ఆయన ఎందుకంటే నాకేం తెలుసు, కానీ పాలన అయితే బాగుంది.
హ్మ్.
ఇది రాష్ట్రపతి పాలన పెట్టే అంత ఇదిగా అయితే ఏమీ లేదు.
హ్మ్.
అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలి, రాష్ట్రంలో అరాచకాలు చేస్తున్నారు TDP వాళ్ళు అంటున్నారు.
అలా ఎలా అవుతుందండి?
హ్మ్.
అది మనం చెప్పలేం. అది అరాచకాల గురించి అంటే మనం పబ్లిక్‌గా మాట్లాడడానికి మనం సరిపోం గానీ, మనలాంటి ఆహ్, చిన్నవాళ్ళం సరిపోం గానీ, అటువంటివేం కనిపించట్లే ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి కూడా రాకుండా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు కదండి, దాన్ని ఎలా చూస్తారు?
ఆ! ఢిల్లీ వెళ్ళి ధ ధర్నా అంటే అక్కడ ధర్నా చౌక్ అని ప్రత్యేకించి ఉంటుంది. అక్కడ చేయొచ్చు. దానికేముంది? ఎవరి ఆహ్, ప్రజాస్వామ్యయుతంగా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఇన్‌కన్వీనియన్స్ చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ ఏమన్నా సమస్యలుంటే ఇక్కడ మాట్లాడాలి. ఇంకా అసెంబ్లీలోనో లేకపోతే ప్రజల మధ్యనో వచ్చి మాట్లాడి, ఇది జరిగింది, జరగలేదని చెప్పాలి కదా! ఢిల్లీలో ధర్నా చేయడం వలన ఏమొస్తుంది? పెద్దగా దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు.
ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా సరే ఎవరికి చెప్పకుండా వెళ్ళారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఈసారి నేను ఢిల్లీ వెళ్తున్నా అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పి వెళ్ళారు.
<chuckles> ఆ!
దాన్ని ఎలా చూస్తారని?
ఏముందండి, ఏదో రాజకీయం అంతే.
హ్మ్.
ఆ! నేను కూడా రాజకీయం. జ
ఇప్పుడు కేంద్రం మొన్న పదిహేను వేల కోట్ల రూపాయలు మనకి శాంక్షన్ చేసింది రాజధాని అమరావతికి.
హ్మ్. హ్మ్.
అది పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు ఇచ్చారు, అప్పు తీసుకుంటా శాంక్షన్ అయింది, కానీ వాళ్ళు మనకి ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు.
అంటే అది బడ్జెట్ పూర్తిగా చూడాలండి.
హ్మ్.
ఎందుకంటే మనం ఇక్కడ గత ఐదేళ్లలో చాలా రకాలుగా అన్నీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పయితే అవ్వచ్చు, దానికేముందండి అసలు. బడ్జెట్ పూర్తిగా చూసి మనకు వచ్చిన గ్రాంట్ ఏంటి అటువంటిది ఏంటి చెప్తే గానీ మనం దాని గురించి మనం వ్యాఖ్యానం చేయలేము.
హ్మ్. ఇప్పుడు చూసుకున్నట్టయితే వృద్ధాప్య పెన్షన్ ఉంది. ఆ పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వచ్చినప్పుడే వెంటనే ఇచ్చేశారు వెయ్యి రూపాయలు.
హ్మ్. హ్మ్. హుహు.
ఎలా చూస్తారండి అది?
హుహు. అంటే ఓకే. స సంక్షేమం, డెవలప్‌మెంటు, సంక్షేమం రెండూ కావాలి.
హ్మ్.
సో, అన్నీ రేట్లు పెరుగుతున్నాయి. ఇప్పుడు చూసాంగా నిన్న మొన్న టమోటాలు వంద రూపాయలు, ఎనభై రూపాయలు అమ్మాయి. ఈవేళ కొంచెం తగ్గాయి గానీ, సంక్షేమానికి సంక్షేమము, అభివృద్ధి రెండూ కావాలి.
హ్మ్.
సంక్షేమానికి పెంచారంటే అది అభినందనీయం అండి అది.
అంటే రాష్ట్రానికి అభివృద్ధి ఎందుకు, సంక్షేమం ఇస్తే చాలు అని చెప్పి గతంలో వైసీపీ నాయకులు అన్నారు.
ఆ! లేదు. ఆ! రెండు ఉండాలి. రెండు ఉండాలి.
హ్మ్.
రెండు ప్యారలల్‌గా నడవాలి.
హ్మ్.
ఆ! ఏదో మనం షార్ట్ టర్మ్‌గా ఏదో చూసి ప్రజల్ని ఏదో డబ్బులిచ్చి ఏదో చేయడం కాకుండా, రెండు ఉన్నప్పుడే లేతే వాళ్ళు ఇచ్చే దానికోసం ఎప్పుడు ఆధారపడి ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇంకా మన పెన్షన్ ఎప్పుడు వస్తుందని చూసుకుంటూ ఉండాలి. అభివృద్ధి చెందితే రేపు పొద్దున్న ప్రజలే మాకు పెన్షన్ అక్కర్లేదని అనొచ్చు. మనం ఏం చెప్పగలం?
ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గతి తప్పింది, వెంటనే రాష్ట్రపతి పాలన కావాలని చెప్పేసి అంటున్నారు.
అది. హ్మ్.
ఎలా చూడొచ్చు దీన్ని?
పిచ్చోళ్ళు అలాగే మాట్లాడతారు. మనం ఏం చేయలేం దానికి. ఇప్పుడు పిచ్చ ఇంతకుముందు పిచ్చ ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వం అలాగే అడుగుద్ది. అదే అందుకని వా వాళ్ళ మాటలు మనం మాట్లాడదాం వేస్ట్, అనవసరం వేస్ట్. వాళ్ళ గురించే మాట్లాడకూడదు అసలు.
ఇప్పుడు నలభై రోజుల్లో ముప్పై ఆరు హత్యలను కూడా మొన్న వినుకొండలో వ్యాఖ్యలు చేశారు జగన్ గారు.
హ్మ్.
దాన్ని ఎలా చూస్తారు? అంటే ఇప్పుడు TDP వాళ్ళు హత్యలు చేస్తున్నారంటారా?
TDP వాళ్ళు హత్యలు చేస్తున్నారంటే ఎక్కడ చేయట్లేదు, ఎక్కడుందో ఒక ఒక మర్డర్ చేశారని చూపించండి, ఎక్కడ ఉందా?
అంటే మా కార్యకర్తల్ని మా వాళ్ళని చంపేస్తున్నారు, మా ఆస్తులు తగలబెట్టేస్తున్నారు అంటున్నారు కదండి.
సరే, ఆయన అన్ని అబద్ధాలకే చెప్పేయండి. ఇప్పుడు ఓడిపోయాక నేను ఇంత సంక్షేమం చేశాను, ఇంత డబ్బులు ఇచ్చానంటే ఆడి చేతిలో ఇచ్చాడా ఏంటి? ఏమన్నా జగన్ చేతిలో ఇచ్చాడా?
హ్మ్.
మనసు మా సొమ్మేగా ఇచ్చింది, మన సొమ్మేగా ఇచ్చింది.
హ్మ్.
ఆయన మాట్లాడటమే తిరుగులేదు.
హ్మ్.
ఎందుకు ఓడిపోయాడంటే విశేషం లేదు ఆయనకి. ఇంకా అలాంటప్పుడు మా ఆయన ఏమన్నా అసలు దా ఆయన గురించి మాట్లాడడం వేస్ట్ మనకి ప్రజెంట్. ఇంకా జీవితంలో కూడా ఆయన రాడు, మనకొద్దు.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరన్నా సామాన్యులు ఏమన్నా సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినా, ఒక పోస్ట్ పెట్టినా అరెస్ట్ చేశారని చెప్పేసి ఉంది. ఇప్పుడు ఎలా ఉంది?
చా ఇప్పుడు అసలు ప్రాబ్లం లేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ, ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి స్పందన వాళ్ళది.
హ్మ్. హ్మ్.
మంచిగా కంఫర్టబుల్గా ఉంది ఇప్పుడు మనకి. అది కరెక్టే వాస్తవం అది.
ఇప్పుడు ఇసుక ఉచితంగా ఇస్తున్నారు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే పదమూడు వందల యాభై రూపాయలు ఎందుకు కట్టించుకుంటున్నారు మరి ఫ్రీగా ఇచ్చినప్పుడు అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారండి?
మరి మరి ఛార్జ్ తీసుకోవాలిగా, తీసుకోకపోతే ఇంతకుముందు లారీ వేసుకొచ్చి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు తీసుకున్నారుగా, దానికని ఇది బెటర్గా, ఇదైతే బెటరే. పదమూడు వందల యాభై రూపాయలు పెద్ద విషయం కాదు కదా. ఇప్పుడు ఆ ఫ్రీగా ఇస్తున్నట్టే లెక్క, పదమూడు వందల యాభై అక్కడ, యాభై వేలు అక్కడ ఫ్రీగా ఇస్తున్నట్టే కదా.
హ్మ్. ఇప్పుడు రాజధానికి కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది.
అవును,
ఇప్పుడు సాక్షి టీవీలో మొన్న ఏమంటున్నారంటే పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటా శాంక్షన్ అయింది, అది పదిహేను రూపాయలు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వలేదని చెప్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళకి వాళ్ళంతే ఇంకా ఏదో ఒకటి ప్రభుత్వం ఉంది కదా, దాని మీద బురద చల్లాలి.
హ్మ్.
ఇంకా అదే అదే ఫీలింగ్, వాళ్ళని బురద చల్లాలి, వాళ్ళని దింపాలి. కానీ అది వాళ్ళ వల్ల కానే కాదు అసలు. అది అసలు వైఎస్ వైఎస్ఆర్సీపీ వల్ల ఈ ప్రభుత్వాన్ని దింపడం వాళ్ళ వల్ల కాదు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా కంపల్సరీ కూటమి ప్రభుత్వం వస్తుంది, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. అది
ఇప్పుడు లాస్ట్ టైమ్ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని చూసారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయ్యారు.
అవును అవును,
అంతకుముందు పద్నాలుగేళ్ళు కూడా చేశారు. వీళ్ళిద్దరి మధ్య మీకు ఎలాంటి తేడా కనిపించింది? అంటే ఎవరు ప్రభుత్వం మీకు బావుందనిపించింది?
మాకు ప్రజెంట్ అయితే కూటమి ప్రభుత్వం బాగుంది, కూటమే బాగుంది, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఇద్దరి మధ్య తేడా ఏం తేడా చెప్పండి.
ఇద్దరి మధ్య తేడా అంటే ఈయన విజన్ విజన్ ఉన్న వ్యక్తి, ఈయన రాష్ట్రం డెవలప్ డెవలప్ చేస్తాడు. అది ఆయన ఆయన ఏం చేశాడు, మొత్తం పథకాలని అదేని ఇదేని ఇవ్వడమే తప్ప వేరే ఇంకేం లేదు కదా.
హ్మ్.
రాష్ట్రం డెవలప్మెంట్ ఎక్కడుంది? రాజధాని ఎలా చేశాడు, మొత్తం ఆయన నాశనం చేశాడుగా మొక్కలు ఎంత, మరి దాని దీనికి తేడా లేదు. ఇప్పుడు జనాలు డబ్బులు ఇవ్వడం కాదు, రాష్ట్రం కూడా బాగుపడాలిగా. మన పిల్లలు చదువుకొని మన ఉద్యోగాలకు మన పిల్లలు ఇక్కడికి వస్తే మనకి హ్యాపీ కదా, అది కూడా ఆలోచిస్తాం కదా ప్రజలు. ఇప్పుడు అంత ఆయన పథకాలు ఇచ్చాడంటే జనాలు ఎందుకు కూడా ఇచ్చారు మరి? పథకాలు ఇచ్చిన వాళ్ళు ఓడించకూడదు కదా. లక్షల లక్షలు ఇచ్చాను, సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చాను ఇంటింటికి అని చెప్పాడు, మరి ఎందుకు వెళ్ళలేదు ఓట్లు? అది విశ్లేషణ చేసుకోవాలి వాళ్ళు. అది ప్రజలకు కావాల్సింది రాష్ట్ర డెవలప్మెంట్. అది ప్రజలు హ్యాపీగా సంతోషంగా ఎప్పుడూ ఉండాలి, ఆందోళనగా భయంగా ఉండకూడదు. మెయిన్ అది అది ఫ్రీడమ్ కావాలి ముందు ప్రజలకి. అది నువ్వు డబ్బులు ఇచ్చేది ఏముంది, అది సంథింగ్ నెక్స్ట్ సంగతి. రాష్ట్రం డెవలప్ చేస్తే చాలు, మాకు రోడ్లు అవి బాగుంటే చాలు. అది
ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, నాయకులు కొంతమంది ఏమంటున్నారంటే, నాయకులు జనాల్ని మోసం చేశారు. మోసం చేసిన నాయకులున్నారు. కానీ జనం మోసం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే జనమే జగన్ మోసం చేశారంటున్నారు. ఎలా చూడొచ్చది?
ఇంకా ఆయన అంతే, ఇంకా ఆయన అలాగే మాట్లాడతాడు. జనమే మోసం, వాస్తవమే, మేము జనాలమే మోసం చేసాం, మేము వెయ్యం ఓట్లు, మాకు నచ్చలేదు మీ పరిపాలన, ఫైవ్ ఇయర్స్ చూసాం నచ్చలేదు వదిలేస్తాం. రేపు ఈయనైనా అంతే, ఈయన కూడా పరిపాలన చేసి రాజధాని డెవలప్ చేస్తేనే వేస్తాం, లేకపోతే ఈయన కాదు ఇంకోళ్ళకి వేస్తాం, నష్టమేముంది?
అంటే ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అన్నది ఒక ఛాన్సే ఇచ్చారంటారా?
అంతే, ఒక ఛాన్స్ చాలుగా, నెక్స్ట్ ఇంకో ఛాన్స్ ఇవ్వం కదా. ఇప్పుడు ఒకసారి చూసాక నెక్స్ట్ ఎలా ఇస్తాం? ఇప్పుడు రాష్ట్రం ఒక రోడ్లే లేదు, అయినా మనం ఆల్రెడీ అనిపించాం కదా, అనిపించాక మరి ఏం చేస్తాం ఇంకా మనం? అది కరెక్ట్ కాదు. మేమైతే ఇప్పుడు ఇదైనా అంతే, ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అయినా బాగా చేస్తానే నెక్స్ట్ గెలిపిస్తాం మేము ప్రజలం, లేకపోతే ఎందుకు గెలిపిస్తాం? ఇంకా ఆయన మీద బెటర్ దన్ గెలిపిస్తాం. ఇప్పుడు జగన్గా జగన్ మీద బెటర్ దన్ అనుకో కూటమి హ్యాపీ, అది ఆయనకన్నా ఏనంగా చేసింది అనుకో దీన్ని కూడా గెలిపించలేం కదా. కాకపోతే దీని మీద ఈ కూటమి మీద మనకు నమ్మకం ఉంది, ఎందుకని చేస్తారు, గతంలో కూడా చేయగలిగారు కాబట్టి ఇప్పుడు కూడా చేస్తారని నమ్మకం ఒకటి ఉంది.